karnudu రథం దిగి, అర్జున, ప్రస్తుతం నేను విరధుడును. నా రథచక్రం భూమిలోకి కుంగిపోయి ఉంది. నేను దానిని ఎత్తుకొనవలెను. భూమి మీద ఉన్న నా మీద రథం మీద నుండి నీవు బాణప్రయోగం చేయడం ధర్మము కాదు. కనుక రథచక్రం తీసేదాకా నా మీద బాణప్రయోగం చేయకుము. ఇది కేవలం నీకు యుద్ధ ధర్మం తెలియజేయడానికి చెప్తున్నాను, కానీ నీకు కృష్ణుడికి భయపడి కాదు అన్నాడు. కృష్ణుడికి సమయం చిక్కింది. కర్ణుడిని చూసి నవ్వుతూ, అదేమిటి కర్ణ, నువ్వు ధర్మాధర్మ విచక్షణ చేయటం ఎప్పటి నుండి? నీకు ఆపద కలిగింది కనుక ధర్మం గుర్తుకు వచ్చిందా కర్ణ? అహంకారంతో విర్రవీగు సమయాన ధర్మం గుర్తుకు రాలేదా కర్ణ? ధర్మ మార్గాన పయనించే పాండవులకు జయం తథ్యం, అధర్మ మార్గాన చరించే కౌరవులకు అపజయం అనివార్యం. నీవు నీ అనుంగ మిత్రునితో కలిసి చేసిన అకృత్యములు మర్చినట్లు ఉంది. పాండవులను లక్క ఇంట్లో పెట్టి కాల్చిన సమయాన అతడిని ప్రేరేపించింది నీవు కాదా? అప్పుడది నీకు అధర్మం అనిపించలేదా కర్ణ? నీకు ఇప్పుడు మాత్రం ధర్మం గుర్తుకు వచ్చిందా? కపట జూదం ఆడించినప్పుడు, ద్రౌపదిని అవమానాల పాలు చేసిన అనరాని మాటలు అన్నప్పుడు, పాండవులను కించపరిచినప్పుడు గుర్తుకు రాని ధర్మం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా కర్ణ? పాండవులను అడవులలో ప్రశాంతంగా బ్రతకనీయక ఘోషయాత్రకు సుయోధనుడిని ఉరికొల్పినప్పుడు గుర్తుకు రాని ధర్మం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? అభిమన్య కుమారిని ఒంటరి చేసి చుట్టుముట్టి పలువురు దాడి చేసి చంపినప్పుడు ధర్మం గుర్తుకు రాలేదా? ఇవన్నీ ప్రత్యక్షంగా చేసింది సుయోధనుడే అయినా పరోక్షంగా కారణం నీవు కాదా కర్ణ? కృష్ణుడు ఒక్కో మాట అర్జునుడికి ఆగ్రహం తెప్పించింది. దయా దాక్షిణ్యం లేక కర్ణుడి మీద శరములు గుప్పించాడు. karnudu కూడా నేల మీద ఉండే అర్జునుడు వేసే బాణములు ఎదుర్కొంటూ అర్జునుడి మీద బాణములు వేస్తున్నాడు. అర్జునుడు కర్ణుడి పతాకం విరక్కొట్టాడు. karnudu మహాకోపంతో అర్జునుడి మీద, కృష్ణుడి మీద పదునైన బాణములు వేస్తూ మధ్య మధ్యలో రథచక్రం తీయ ప్రయత్నించినా అది విఫలమైంది. కృష్ణుడు అర్జునుడికి కర్ణుడిని సంహరించమని చెప్పాడు. అర్జునుడు అత్యంత శక్తివంతమైన మహాస్త్రాన్ని ఎక్కుపెట్టి మనసులో నేనే కనుక తపస్సు చేయడంలో, దాన ధర్మాలు చేయడంలో, గురువులను సేవించడంలో లోపం లేక చరించిన వాడినై, బ్రాహ్మణులను గురువులను తృప్తిపరిచిన వాడినై, అనునిత్యం పుణ్యకర్మలు ఆచరించే వాడినై ఉంటే ఈ అస్త్రం కర్ణుడిని సంహరించుగాక అని సంకల్పించి గాండీవాన్ని ఆకారణాంతం లాగి అస్త్రప్రయోగం చేశాడు. ఆ దివ్యాస్త్రం నిప్పులు కక్కుతూ వచ్చి కర్ణుడి శిరస్సు ఖండించింది. కర్ణుడి శరీరం నుండి అందరూ చూస్తుండగా ఒక తేజం బయటకు వెడలి సూర్యునిలో కలిసిపోయింది. కర్ణుడి మరణంతో బ్రాహ్మణ శాపం అంతమై అప్పటి వరకు భూమిలో కూరుకుపోయి ఉన్న రథచక్రం భూమి నుండి పైకి లేచి భూమి మీద నిలబడింది. సూర్యుడు అస్తమించాడు. కర్ణుడి మరణం పాండవ సేనలో ఆనందోత్సవాలు నింపాయి. జయ జయ ధ్వానాలు మిన్నంటాయి. కర్ణుడు లేని రథమును తోలుకుని శల్యుడు వెళ్ళిపోయాడు. భీముడు కర్ణుడి మరణానికి ఆనందించి పెద్దగా అరుస్తూ కేకలు వేశాడు. శల్యుడు సుయోధనుడిని చేరి, సుయోధన, ఎన్నో యుద్ధాలు చూశాను, కానీ ఈ రోజు జరిగిన కర్ణార్జునుల యుద్ధం లాంటిది చూడలేదు. ఒక దశలో కృష్ణార్జునులు సైతం కర్ణుడి పరాక్రమానికి భయపడ్డారు. కానీ విధి బలీయమై కనుక అంతటి బలిశాలి కర్ణుడిని బలి తీసుకుంది. కృష్ణార్జునుల శంఖధ్వానాలు వింటున్నావు కదా. సూర్యాస్త సమయం అయ్యింది. ఈ రోజు యుద్ధం చాలించడం మంచిది అన్నాడు. కర్ణుడి మరణ వార్త సుయోధుడిని నిశ్చేష్టుడిని చేసింది. అంతలో కర్ణుడి మరణ వార్త తెలుసుకుని అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, శకుని, సుశర్మ విషణ్ణ వదనాలతో అక్కడకు చేరుకున్నారు. సుయోధనుడి దుఃఖానికి అవధులు లేవు. కర్ణ కర్ణ అని అరుస్తూ శిబిరానికి చేరుకున్నాడు. కృష్ణార్జునులు కూడా యుద్ధం చాలించమని తమ సేనలకు చెప్పారు. అందరూ తమ తమ శిబిరములకు చేరారు. అందరూ తమ ధర్మరాజు శిబిరానికి వెళ్ళి అన్నమాట నిలబెట్టుకున్నందుకు ధర్మరాజును అభినందించారు. కృష్ణుడు ధర్మరాజుతో, ధర్మజ, కర్ణుడు ఈ రోజు మహాపరాక్రమం ప్రదర్శించాడు. నీ ఆగ్రహ జ్వాలలే కర్ణుడిని దహించాయి. కర్ణుడి చావుతో నీకు కౌరవుల బాధ తీరింది. నీవు ఇక నిశ్చింతగా ఉండు అన్నాడు. ధర్మరాజు, అది సత్యము కాదు. నీ అనుగ్రహమే మాకు విజయాన్ని చేకూర్చింది, కానీ మరేదీ కాదు అన్నాడు. కృష్ణుడు, ధర్మజ, నేను కేవలం నిమిత్త మాత్రుడిని. నీ తమ్ముళ్ళు బావలు అత్యంత పరాక్రమవంతులు. అందరి సమిష్టి కృషి వలనే మీకు విజయం చేకూరింది అని అన్నాడు శ్రీకృష్ణుడు. ధర్మరాజు కర్ణుడి మరణానికి ఆనందించి ఒకసారి రణభూమికి వెళ్ళి కర్ణుడిని చూడవలెనని కోరికగా ఉంది అన్నాడు. ధర్మరాజు బంధుమిత్రులు తోడురాగా సపరివార సమేతంగా రణభూమికి వెళ్ళి కర్ణుడు మరణించడం చూడటానికి వెళ్ళాడు. రణభూమిలో తల తెగిపడి ఉన్న కర్ణుడిని, అతడి పుత్రులను చూసి ఇక తనకు పునర్జన్మ కలిగినంతగా సంతోషించాడు ధర్మరాజు. పదునేడవ నాటి యుద్ధం దుశ్శాసన కర్ణుల మరణంతో ముగిసింది.